రీసెంట్గా దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు, ఈయన ఎవరు అంటే తెలియని వాళ్ళకు బ్రీఫ్ ఇంట్రడక్షన్. ఎన్టీ రామారావు గారు సాక్షాత్తు ఎన్టీ రామారావు గారు బిడ్డనిచ్చిన అల్లుడండి. అంటే ఎన్టీ రామారావు గారి కూతుర్ని పెళ్లి చేసుకున్న ఇద్దరు అల్లుళ్ళలో వన్ ఆఫ్ the అల్లుడు. అంటే ఆయనకు 5 మంది కూతుర్లు ఉన్నారనుకోండి, వాళ్ళలో పబ్లిక్ లైఫ్లో తెలిసిన వాళ్ళు పురంధరేశ్వరి గారు, భువనేశ్వరి గారు. పురంధరేశ్వరి గారి హస్బెండ్ ఏమో దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు, భువనేశ్వరి గారి హస్బెండ్ ఏమో నారా చంద్రబాబు నాయుడు గారు. తన కుటుంబ వ్యవస్థలో ఉన్న ఈ ఇద్దరి అల్లుళ్లను తన రాజకీయంగా చేతి కిందుంటారు, తను అనుకున్న విజన్ని వీళ్ళు కూడా ఆ విజన్ని రియలైజ్ అవ్వటంలో వీళ్ళు హెల్ప్ చేస్తారు అని ఎన్టీ రామారావు గారు ఎంతో ఇష్టపడి పక్కన పెట్టుకున్న అల్లుళ్ళు వీళ్ళు. కొడుకుల్ని కూడా పక్కన పెట్టుకొని అల్లుళ్లతో తన రాజకీయ ప్రస్థానాన్ని చాలా చక్కగా తీసుకెళ్తున్న టైంలో ఆ రోజు 1995లో ఎన్టీ రామారావు గారు చేసిన పనులను బూచిగా చూపిస్తూ ఒక నిర్ణయం తీసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఆ నిర్ణయ పర్యవసానం ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అవటం. చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఎన్టీ రామారావు కుటుంబమే కాకుండా దగ్గుపాటి కుటుంబం కూడా ఒక స్థాయిలో దెబ్బతినింది అనేది నా అభిప్రాయం. ఒక వ్యక్తి తను కావాల్సింది సాధించాలి అనుకున్నప్పుడు అవతల ఉన్నది ఎవడు అనేది లేకుండా, అవసరం కూడా లేకుండా, ఆలోచన కూడా లేకుండా కేవలం తన గోల్స్ని, ఆబ్జెక్టివ్స్ని మాత్రమే రియలైజ్ అవ్వటం ఎంత ఇంపార్టెంట్ అనే దానికి ఒక కేస్ స్టడీ ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు గారి జీవితం అండి. ఇవాళ దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారి పుస్తక ఆవిష్కరణ ప్రపంచ చరిత్ర. ఆ పుస్తక ఆవిష్కరణకు చంద్రబాబు నాయుడు గారు వచ్చి, నిజంగా రాజకీయాలను ఫాలో కాని వాళ్ళు సడన్గా ఆ పుస్తక ఆవిష్కరణ చూస్తే ఇంత మంచి తోడళ్ళుళ్ళు ఈ భూమి మీద ఎక్కడన్నా ఉంటారా, ఇంత మంచి కో బ్రదర్స్ ప్రపంచ చరిత్రలో ఉంటారా, అసలు వాళ్ళిద్దరి ఆ ఔన్నత్యం చూసి కళ్ళు కొడతాయండి. వాళ్ళంటే నచ్చని ఆ ప్రతి ఒక్కరి కళ్ళు కొడతాయి. కానీ ఇందులో దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు జీవితంలో ఏం సాధించారు, ఆయన కోరుకున్నదేంటి, ఆయన కోల్పోయిందేంటి, చివరికి పుస్తక రచనతో జీవితం ఎండ్ చేసేలా ఉన్నారు ఆయన. జీవితంలో ఎన్టీ రామారావు గారి అల్లుడుగా ఒక ప్రస్థానం మొదలైన వ్యక్తికి అది ఎవడైనా సరే, ఫర్గెట్ అబౌట్ దగ్గుపాటి చంద్రబాబు, ఎవరైనా సరే జీవితంలో రాజకీయంగా నేను ఎదగాలి, నేను చాలా పెద్ద స్థితికి చేరాలి అన్న ఒక ఆబ్జెక్టివ్స్ని, విజన్ని పెట్టుకునే లైఫ్లో ట్రావెల్ చేస్తారు. అండ్ దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు is not an exemption. లైఫ్లో ఆయన వేసిన ప్రతి అడుగు ఫెయిల్యూర్ అవ్వటం, అది ఒక అన్ఫార్చునేట్ థింగ్. ఫెయిల్యూర్ అంటే అతను ఎమ్మెల్యే అవ్వకలేకపోవటము, డబ్బులు సంపాదించలేకపోవటం మాత్రమే కాదు. ఒక వ్యక్తి తను రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలి, ఒక పార్టీ తన చేతిలోనే ఉండాలి అని తను చేసిన ప్రతి చర్య, ఆ ప్రతి చర్యలో దెబ్బతిన్న వాళ్ళలో నందమూరి వారు ఎంతున్నారో నారావారు, దగ్గుపాటి వారు కూడా అంతే ఉన్నారు. అసలు పొలిటికల్గా తను అనుకున్నది సాధించలేక సతమతమైపోతూ నందమూరి వారి అల్లుడని అనిపించుకుంటూ దానికి న్యాయం చేయలేకపోతూ చంద్రబాబు నాయుడు గారి పైన నిరంకుశ పోరాటాన్ని చేశాడండి దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు. నిరంకుశ పోరాటాన్ని విత్ his wife Purandeswari. ఇవాళ అదే భార్య, అదే దగ్గుపాటి వెంకటేశ్వరరావు, అదే చంద్రబాబు నాయుడు గారు ఒకే స్టేజ్ మీద రాజకీయ అవసరాల కోసం, రాజకీయ లబ్ధి కోసం తమ వ్యక్తిత్వాన్ని, తమ కోరికల్ని అన్నిటినీ చంపేసుకొని ఒకరి చేయి ఒకరు పట్టుకొని ఆలింగనాలు చేసుకుంటుంటే, ఇవన్నీ చెప్తున్నాను కదా, ఇవన్నీ చూడని వాళ్ళకైతే అది చాలా అద్భుతమైన ఘట్టం, కానీ చూసిన వాళ్లకు ఆశ్చర్యకరమైన ఘట్టం. దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారి జీవిత ప్రస్థానం ఆశల మధ్యన, ఓటమి మధ్యన నలిగిపోయిన ఒక పుస్తకం. కేవలం ఆశలు మాత్రమే మిగిలిపోయిన ఒక పుస్తకం. 70 ఏళ్ళు అండి ఆయనకు, 72 సంవత్సరాలు అయినా జీవితంలో ఆయన అనుకున్నది ఏదీ సాధించలేదు. సొంతంగా మామ స్థాపించిన పార్టీలో ఆయన ఒక పదవి పొందలేకపోయాడు. మామ గుడ్ బుక్స్లో ఉండలేకపోయాడు చివరి దశలో తోడల్లుడితో సహాయం చేసి. అలా అని ఆ తోడల్లుడికి చేసిన సహాయాన్ని రిగ్రెట్ అవుతూ ఎన్నో సంవత్సరాలు ఇంట్లో ఉండిపోయాడు. తోడల్లుడిని ఎలాగైనా ఎదుర్కోవాలని కాంగ్రెస్లో ఒంటరి పోరాటం చేశాడు. కాంగ్రెస్ నుంచి మళ్ళీ వైఎస్ఆర్సీపీకి కూడా వచ్చి పోరాటం చేశాడు. అనుకోకుండా వైఎస్ఆర్సీపీలో ఓటమి చెందటము, ఆ తర్వాత రాజకీయాలకు దూరం అవటము, ఆ తర్వాత కుల పెద్దలు, రాజకీయ పెద్దలు తోడల్లుల్ని ఇద్దరిని ఒక చోట చేర్చటము, ఇక నీ జీవితాశయాలను పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు అనే ఒక సక్సెస్ఫుల్ విజన్ ఉన్న నేతతో నీవు ట్రావెల్ చేయి, నీకు అంతకన్నా వేరే గతి లేదు అని చెప్పబడటం, ఆ పరిస్థితుల్లో ఆయన చంద్రబాబు నాయుడు గారితో చేతులు కలపటం, చేసేది ఏదీ లేక కుటుంబ పాలన మనది నిలబడాలి అని చెప్పి కుటుంబం అంతా ఒక్కటై, నారా, నందమూరి, దగ్గుపాటి వారంతా ఒక్కటై గతి లేని పరిస్థితుల్లో రాజకీయాలు చేయటం. నిజంగా దురదృష్టవంతుడు ఈ మొత్తం సినిమాలో ఎవరంటే దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు. సమర్థుడయ్యుండి, కెపాసిటీ ఉండి సాధించలేక కుట్రలకు కుతంత్రాలకు బలైపోయి తను అనుకున్న జీవితం వైపు అడుగు పెట్టలేక అలా చంద్రబాబు నాయుడు గారి ఒక దాన్ని ఏమంటారంటే ఒక గ్రద్ద కాళ్లలో చిక్కుకున్న ఒక నాగుపాములా నిలబడిపోయాడు. ఇక్కడ నేను ఎవరిని తక్కువ చేయట్లేదు, ఏ జాతికి ఆ జాతి స్పెషల్. కానీ ఎంత పెద్ద నాగుపామైనా సరే గద్ద చేతికి చిక్కితే it has to, అంతే, దాని జీవితం నాశనం. దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారిని ఎలాగైతే తన చేతిలో పెట్టుకుని తన రాజకీయ భవిష్యత్తును, ఇక రాజకీయ భవిష్యత్తు అంటే ఆయనకి ఏం లేదనుకోండి, ఇక వాళ్ళ జీవితంలో లాస్ట్ అండ్ ఫైనల్ డెస్టినేషన్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి కోసం, కుటుంబం కోసం, కులం కోసం పనిచేయటమే. ఇప్పుడు నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడాల్సి వస్తే, చంద్రబాబు నాయుడు గారిని నేనైనా కానీ రాష్ట్రంలో రాజకీయాల్లో ఎలాగైనా పైకి వెళ్ళిపోవాలని ఇన్స్పైర్ అవ్వాలనుకున్న ప్రతి ఒక్కరు ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకోవచ్చు. ఎలాగైనా కండిషన్స్ అప్లై ఎలాగైనా. పవన్ కళ్యాణ్ గారు కూడా ఇవాళ నాకు దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారి ప్లేస్లోనే కనపడుతున్నారు. కాకపోతే పవన్ కళ్యాణ్ గారు వేరే కాపు సామాజిక వర్గానికి చెందినవారు అవటం, వేరే పార్టీ ద్వారా చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేయటం, బయట కుటుంబస్తుడు అవటం, ఇంట్లో వాడు కాకపోవటం. అండ్ నేను ఇక్కడ ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారిలో ఒక సిమిలారిటీ చూస్తున్నాను. ఎవడైనా సమర్థుడు, తనకు వ్యతిరేకంగా ఉంటాడు, ఉండగలడు అని అనిపించినప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాడి చెయ్యి పట్టుకొని తన దగ్గర ఉంచుకుంటున్నాడు. రాజకీయాల్లో అత్యంత విలువైన ఎత్తుగడ ఏదైనా ఉందంటే ఇదేనండి. సమర్థుడు లేదా వాయిస్ ఉంది లేదా ప్రజల్లో కొంచెం ఇమేజ్ ఉంది అని అనుకుంటే వాడు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు పక్కనే ఉంటాడు. ఇక పవన్ కళ్యాణ్ రాబోయే రోజుల్లో దగ్గుపాటు అవుతాడా లేదా చంద్రబాబు అవుతాడా, అది పవన్ కళ్యాణ్ వేసుకునే స్టెప్స్ బట్టి ఉంటాయి. కానీ నథింగ్ టు do with మనకు, మనం జస్ట్ చూడటం తప్ప మనం చేయగలిగింది ఏం లేదు. కాబట్టి నా ఉద్దేశం ఫైనల్గా చెప్పాలంటే దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు చరిత్రలో ఎదగాలనుకుని, అన్నీ ఉన్నా ఎదగాలనుకుని ఎదగలేక కాలానికి తల వంచి చివరికి పుస్తకంతో ఎండైన ఒక మంచి వ్యక్తి.